చంద్రబాబు అపర భగీరథుడని, రాయలసీమనే కాదు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగిన సత్తా ఒక్క చంద్రబాబుకే ఉందన్నారు మాజీ మంత్రి టీజీ వెంకటేష్. రాయలసీమలో పెండింగ్లో ఉన్న సాగు, తాగునీటి ప్రాజెక్టులు త్వరలో పూర్తి కానున్నాయన్నారు. పెన్నా, గోదావరి నదుల అనుసంధానానికి సీఎం భగీరథ యజ్ఞం చేస్తున్నాడని కొనియాడారు. సిద్ధేశ్వరం బ్యారేజ్ను ఐకాన్ బ్రిడ్జిగా మార్చాలన్న ప్రతిపాదనను స్వాగతిస్తున్నానని అన్నారు. విభజన హామీల్లో వచ్చింది తీసుకోవాలని, లేని దానికోసం పాకులాడకూడదని సూచించారు. విభజన హామీలు వచ్చే వాటిపై కామెంట్ చేస్తే మనకే నష్టమని అభిప్రాయపడ్డారు. ఫ్యాక్షన్ అణిచివేయడంలో చంద్రబాబు దిట్ట అని, రాష్ట్రంలో శాంతి భద్రతల అదుపులో ఉన్నాయని అన్నారు. పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్రంలో అనుకూలమైన వాతావరణం ఉందన్నారు. మోదీ ఆశీస్సులు మనకు మెండుగా ఉన్నాయని, మోదీ ఆశీస్సులు రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. మదనపల్లె దగ్ధం కేసులో చట్టం తన పని తాను చేస్తోందన్నారు. తప్పు చేసి ఉంటే ఎంతటి వారైనా శిక్ష అనుభవించక తప్పదని హెచ్చరించారు.
తెలుగు గంగ తీసుకొని వచ్చారు చంద్ర ఎన్టీ రామారావు గారు. హంద్రీనీవా ప్రాజెక్టు ముందుకు తీసుకోపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా పూర్తి చేయవలసిన కార్యక్రమం ఉన్నది. మరి అలాగే ఇప్పుడు కొత్త మీరు విన్నారు, కొత్తగా పెన్నాని కూడా కలుపుతాము అని గోదావరి నీళ్ళతో. ఇది భగీరథ యజ్ఞం కన్నా గొప్పది. మరి ఇటువంటి అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు మనతో ఉన్నందున, ప్రధానమంత్రి మోదీ గారికి దగ్గరగా ఉండటం వల్ల డెఫినెట్గా ఈ రాయలసీమ రత్నాల సీమ దిశకు ముందుకు వెళ్తుందని తెలియజేస్తున్నాను. ఆయన అన్ని ప్రాంతాలను చూసుకొని ముందుకు వెళ్తున్నాడు. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతం ముందుకు వెళ్తున్నది. ప్రధానమంత్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటుంది. నా కుమారుడు భరత్ కూడా ఇండస్ట్రీ మినిస్టర్గా తీసుకున్నారు. అలాగే ఇండస్ట్రీ మినిస్టర్ తీసుకున్నాక భరత్ చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో, మోదీ గారి ఆశీర్వాదంతో ఇండస్ట్రియల్ జోన్స్ ఎన్నో ప్రకటించడం, ఎన్నో లక్షల కోట్లు ఇండస్ట్రీ అభివృద్ధికి వచ్చే దిశలో ముందుకు పోతున్నది. సో యంగ్ మ్యాన్ డెవలప్ చేసి మంచి చేసుకోవాలని ముందుకు తహతహలాడుతున్నాడు. ఆయనకు తోడుగా లోకేష్ గారు ఉన్నారు, మరి పవన్ కళ్యాణ్ ఇంకో పెద్ద మనిషి ఉన్నారు, అందరికన్నా పెద్ద మనిషి మోదీ గారు ఉన్నారు. అనుకున్నవి అనుకున్నట్లు సాధించుకునే దిశలో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి, మోదీ గారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి కాబట్టి ప్రజలు ఓపిక పట్టి కొద్దిగా ముందుకు పోవాలి. దీన్ని లిటిగేషన్స్గా తీసుకురావద్దండి సబ్జెక్టులని. మీడియా కానీ ఇది ఎలా చేస్తే బాగుంటుందని తీసుకురండి. నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను. సిద్ధేశ్వరంని ఐకాన్ బ్రిడ్జిని ఒక చెక్ డ్యామ్ కమ్ ఐకాన్ బ్రిడ్జ్గా చేయాలని అప్పుడున్న ప్రభుత్వం, నేను చైర్మన్గా ఉన్నాను, పార్లమెంటరీ కమిటీ చైర్మన్గా, నేషనల్ హైవే మా కింద ఉన్నది, దాన్ని పుష్ చేశాను. బీజేపీ గవర్నమెంట్ కూడా సానుకూలత చూపించింది, కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏమీ పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు.